హలో! హాయ్! అందరికీ నమస్కారం. Welcome back to our channel soulful stories. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో మేమైతే ఫస్ట్ టైం కలిసి జంటగా కూర్చొని చేస్తున్నామన్నమాట పూజ. ఈ సంవత్సరం అయితే అమ్మ వాళ్ళు చేసుకోకూడదు. రీసెంట్గా మా చెల్లి చనిపోయింది. సో చేసుకునే ఇంట్రెస్ట్ కూడా లేదు నాకు. కానీ ఫస్ట్ టైం కలిసి ఉంటున్నాము. ఎందుకనంటే మాకు పెళ్ళైన తర్వాత మూడో సంవత్సరం, ఫస్ట్ సంవత్సరం సెకండ్ సంవత్సరం చేసుకోలేకపోయాము. Because బాబు నాకు ప్రెగ్నెన్సీ టైం అనమాట. సో అందుకని ఫస్ట్ టైం చేసుకుంటున్నాం కదా, కొంచెం మరీ గ్రాండ్గా కాకుండా నార్మల్గా తెలిసిన వరకు చేసుకుందాం అనుకున్నాము. రెడీ అయిపోయాము ఇద్దరం. సో మా ఇంటి వెనకాలే బుజ్జి వినాయకుళ్ళు ఉంటే చూసేసుకొని తెచ్చేసుకున్నాము. చూసారు కదా ఎంత క్యూట్, ఎంత ముద్దుగా ఉన్నాడు మా బుజ్జి గణపయ్య. సో వచ్చేసిన తర్వాత చిన్న డెకరేషన్ చేసేసుకున్నాము. అండ్ అమ్మ కొంచెం పాయసం అలా చేసిచ్చింది. అండ్ ప్రసాదాలు కూడా ఫుల్గా ఏం చేయలేకపోయాము, పెట్టలేకపోయాం. Because దీని తర్వాత వెంటనే మేము అత్తమ్మ మావయ్య దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే అక్కడ కూడా మేము పూజ చేసుకుంటున్నాము. అలానే కాలనీలో కూడా మాదే ప్రతిష్ట ఉందన్నమాట. సో కాబట్టి మేము వెళ్ళి అక్కడ కూర్చోవాలనుకుంటున్నాము. సో ఫాస్ట్ ఫాస్ట్గా మాకు వచ్చిన పూజనే కొంచెం కొంచెం తెలుసుకుంటూ, మనసులో ఉన్న కోరికలు బుజ్జి గణపయ్యకి చెప్పుకుంటూ పూజ స్టార్ట్ చేసేసాము. చాలా చక్కగా జరిగింది. ఎంతో హ్యాపీ అనిపించింది మనసుకి. ఎందుకంటే ఫస్ట్ టైం ఇలా పెళ్ళైన తర్వాత నేను పూజలో కూర్చోవడం, నా చేతులతో నేను చేసుకోవడం అనేది చాలా కొత్తగా అనిపించింది. అండ్ వినాయక చవితి అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో మా ఇంటి ముందు బొమ్మ పెట్టడం, ఉట్టి కొట్టడం, మేము చిన్నప్పటి నుంచి బాగా ఎంజాయ్ చేసామన్నమాట. బట్ ఫస్ట్ టైం పెళ్ళైన తర్వాత ఇలా పద్ధతిగా కూర్చొని చేసుకోవడం అనేది మొదటిసారి. బట్ కొత్తగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేసుకోవాలని చెప్పని దేవుడిని కోరుకుంటున్నాను. సో మీరు కూడా హారతి తీసేసుకోండి మా ఇంటికి వచ్చి. మా బుజ్జిబాబు తరపు నుంచి కూడా మీకు వినాయక చవితి శుభాకాంక్షలు.